Hi, hello, good morning. ఎలా ఉన్నారు? బాగున్నారా? నా షాప్ అంతా క్లీన్ అండ్ గ్రీన్ అయిపోతుంది. అంటే రోడ్డు వచ్చేస్తుంది కదా ఇక్కడ, ఈ రోడ్డుకి అన్నీ క్లీన్ అయిపోతున్నాయి, తీసేస్తున్నారు అంతా. షాప్ కూడా వెళ్ళిపోతుంది నాకు. అయిపోయింది, తీసేస్తున్నారు రోడ్డుకి. ఇక్కడంతా షాపు అదంతా వెళ్ళిపోతుంది. ఇంకా మళ్ళీ అక్కడ వేసుకుంటేనే. అది మా ఇల్లు అటు సైడు. ఆ టెంకాయ చెట్టు దగ్గర నేను కట్టుకునే కొత్త ఇల్లు. ఇదంతా రోడ్డు వెళ్ళిపోతుంది, అందరు తీసేసుకుంటున్నారు. అక్కడ రోడ్డు పని జరుగుతుంది కదా, అంతే. అదే అంతా.